జాహ్నవి కపూర్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలనాటి అందాల తార శ్రీదేవి గారి పెద్ద కూతురు జాహ్నవి కపూర్ ప్రజెంట్ ఒక బాలీవుడ్ సూపర్ స్టార్. అయితే ఇక తను అంబానీ కుటుంబానికి చాలా అంటే చాలా పరిచయస్తురాలు. ఇక తనని ర- ఆ- అంబానీ కుటుంబంలో అందరూ కూడా బెస్ట్ ఫ్రెండ్స్లా భావిస్తారు. అయితే బాలీవుడ్ మొత్తం తరలి వచ్చిన వేళ కార్తిక్ ఆర్యన్ మాత్రం రాలేదు. ఇతను ఒక బాలీవుడ్లో సూపర్ స్టార్ హీరో, ఈ విషయం కూడా మనకి తెలిసిందే. అయితే కార్తిక్ ఆర్యన్ రాకపోవడానికి కారణం ఏంటి అంటే శ్రీదేవి కూతురు జాహ్నవి కపూర్ అని అర్థమవుతుంది. అదేంటంటే జాహ్నవి కపూర్ని కార్తిక్ ఆర్యన్ ప్రేమించాడని. అయితే కార్తిక్ ఆర్యన్కు జాహ్నవి కపూర్ అంటే ఇష్టం. ఇక జాహ్నవి కపూర్ మాత్రం అనంత్ అంబానీ, ఆకాష్ అంబానీల ఫ్రెండ్తో డేటింగ్ చేస్తుంది. అయితే ఇక వీళ్ళిద్దరి రిలేషన్షిప్ అంబానీ కుటుంబ సభ్యులకి పెద్దగా నచ్చలేదు. అందుకనే కార్తిక్ ఆర్యన్ విషయంలో వాళ్ళు కొద్దిగా గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. అందుకనే జాహ్నవి కపూర్ వచ్చిన ఆ ఫంక్షన్కి కార్తిక్ ఆర్యన్ కూడా రాలేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.